దేవుని ఘనమైన నామానికి స్తోత్రం కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో దేవుడు నా హృదయంలో ఉంచిన కొన్ని విషయాల్ని మీ అందరితో పంచుకోవాలని ఆశపడుతున్నాను. ఈ ఉదయకాల సమయంలో నా అంశం ఏంటి అని అంటే, మనం ఏ విధంగా మనం జీవితాల్ని నిర్మించుకోవాలి అనే అంశం మీద మీ అందరితో మాట్లాడాలని ఆశపడుతున్నాను. ఏ విధంగా నిర్మించుకోవాలి? ప్రార్థనతో నిర్మించుకోవాలి మన జీవితాల్ని, పరిశుద్ధతతో నిర్మించుకోవాలి. ఒకవేళ మన ప్రార్థనతో కాకుండా, పరిశుద్ధతతో కాకుండా మన సొంత ఆలోచనలతో మనం కనుక మన జీవితాల్ని, మన ఆధ్యాత్మిక జీవితాల్ని నిర్మించుకుంటే మనం ఏ విధంగా పతనం అవుతాము, లేదా మనం ఎంత దేవుని మీద ఆధారపడి నిర్మించుకుంటే మన జీవితాలు ఎంత అందంగా ఉంటాయి అనే విషయాల మీద కొన్ని విషయాలు, దేవుడు నా హృదయంలో ఉంచిన కొన్ని విషయాలు మీ అందరితో మాట్లాడాలని ఆశపడుతున్నాను. నేను ఒక చిన్న ఇల్లుస్ట్రేషన్తో స్టార్ట్ చేయాలని ఆశపడుతున్నాను. ఒక వ్యక్తి కన్స్ట్రక్షన్ కంపెనీలో పనిచేస్తూ ఉండేవాడు. అతను he is known for his skills. చాలా ఇల్లులు కట్టినవాడు, చాలా సమర్థవంతమైన వ్యక్తి. అంతేకాకుండా ఎంతో నైపుణ్యం కలిగిన ఒక స్కిల్డ్ పర్సన్ అని చెప్పొచ్చు. అతను చేసే పని ఎలా ఉంటుంది అంటే, ఇన్ని కొన్ని వందల ఇల్లులు కట్టాడు, ఎక్కడ ఒక్కటి కూడా ఫెయిల్ అవ్వాల. The best of the best. అతనిలో ఇంకొన్న మంచి క్వాలిటీ ఏంటంటే, he never compromised, he never cut corners, he never took short cuts. ఏది కూడా అన్యాయంగా చేయాలనో, లేదంటే నాణ్యత లేకుండా, క్వాలిటీ లేకుండా ఏదో ఒకటి కట్టేయాలనో కూడా ఎప్పుడూ కట్టలేదు. అలాంటి బెస్ట్ వర్కర్ ఒక కాంట్రాక్టర్ దగ్గర పనిచేస్తున్నాడు. అయితే ఒకరోజు ఆ వ్యక్తి ఏమని అనుకున్నాడంటే, నేను ఇంకా చాలు ఇన్ని ఇల్లులు కట్టాను, ఇంకా రిటైర్మెంట్ తీసుకుందామని చెప్పి వాళ్ళ యజమాని దగ్గరికి వెళ్ళి, బాబు నేను ఇంకా నేను ఇంకా రిటైర్మెంట్ తీసుకుంటాను, ఇంకా నేను ఇల్లులు ఏం కట్టను, నాది ఇల్లులు అయిపోయినాయి, ఇంకా నేను బయలుదేరతాను అన్నప్పుడు ఆ యజమాని చెప్పిన మాట ఏంటంటే, నువ్వు ఇంకొక ఇల్లు కట్టాలి, ఖచ్చితంగా కట్టేసి వెళ్ళు అని అన్నాడు. అప్పుడు వెంటనే ఆ వ్యక్తి అన్నాడు, నేను ఇంకా నేను ఇల్లులు కట్టలేను, నాది అయిపోయింది, నేను రిటైర్మెంట్ తీసుకుందాం అనుకుంటున్నాను, ఇంకా నన్ను కన్విన్స్ చేయొద్దు, నేను వెళ్ళిపోవాలి అనుకుంటున్నాను అన్నాడు. వెంటనే ఆ వ్యక్తి అన్న ఆ యజమాని అన్నాడు, లేదు లేదు, ఈ ఒక్కగా ఒక్కటి చివరి ఇల్లు కట్టేసేయి, దాని తర్వాత నేను ఇబ్బంది పెట్టినాను. అప్పుడు ఆ వ్యక్తి అన్నాడు, నీ దగ్గర ఇంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు కదా, ఇంతమంది కన్స్ట్రక్షన్ చేసేవాళ్ళు ఉన్నారు కదా, నన్నే ఎందుకు అడుగుతున్నావు అంటే, అతను అన్న మాట ఏంటంటే, నువ్వు ఒక్కడవే ఎక్కడ కూడా క్వాలిటీ లేకుండా కట్టవు, కంగారు కంగారుగా కట్టవు, కొంచెం you never cut corners, short cuts తీసుకోవు, ఎంత కష్టమైనా కానీ చేసి వెళ్తావు, అందుకే నువ్వే కట్టాలి ఇల్లు అన్నాడు. సరే, ఇంకా యజమాని అడిగాడు కదా, ఏదో చివరిది కంగారులో చేసి వెళ్ళిపోదామని చెప్పి వెంటనే ఇల్లు ప్రారంభించాడు. తొందరగా కట్టడం పూర్తి చేశాడు. ఎప్పుడూ కూడా నాణ్యత లేని ఇల్లులు కట్టలా తన జీవితం అంతట్లో. కానీ ఈ చివరింటికి మాత్రం తొందరగా రిటైర్ అయిపోవాలి, నేను వెళ్ళిపోవాలనే ఉద్దేశంతో ఏదో ఒకటి కట్టేద్దాంలే అని తొందర తొందరగా కట్టేశాడు, చిందరవందరగా కట్టేశాడు. మొత్తానికి ఏదో ఒకటి కట్టేసి వెంటనే యజమాని దగ్గరికి వెళ్ళి, ఇదిగోనయ్యా నువ్వు అడిగావు కదా ఇల్లు కట్టమని, నీకోసం కట్టాను తీసుకో అని చెప్పి ఆ తాళపు చెవులు యజమాని చేతిలో పెట్టినప్పుడు యజమాని తనని చూసి అన్న మాట ఏంటంటే, ఇంత కష్టపడి నిన్నే ఎందుకు నిర్మించుకున్నానంటే నువ్వు బాగా చేస్తావు. ఆ యజమాని అతన్ని చూసి చెప్పిన మాట ఏంటంటే, ఈ ఇల్లు నా కోసం కట్టమనలేదు, ఈ ఇల్లు నీ కోసమే కట్టమన్నాను, ఈ ఇల్లు నీకు బహుమానంగా ఇద్దామని అనుకుని ఈ ఇల్లు నువ్వే తీసుకో, ఎందుకనంటే ఇన్ని ఇల్లులు కట్టావు, నేను నీకేమీ చేయలేకపోయాను, ఈ ఇల్లు నీకే ఇద్దామని చెప్పి నేను ఫిక్స్ అయ్యాను అని చెప్పి, ఇదిగో బాబు తాళం చెవులు అని చెప్పి ఆ తాళపు చెవులు మరలా ఆ వ్యక్తికి ఇచ్చాడు. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే, నువ్వు ఏదైతే నిర్మిస్తావో అందులో నువ్వు జీవించాల్సి ఉంటుంది. Whatever you build you have to live in it. నువ్వు ఏ జీవితాన్ని అయితే నిర్మిస్తావో అదే జీవితంలో నువ్వు నివసించాల్సి ఉంటుంది. So build carefully. So జాగ్రత్తగా నిర్మించుకునే వారంగా ఉండాలి. ఈరోజు చాలామందిని చూస్తే కనుక ప్రతి యవన బిడ్డకి చెప్తున్న మాట ఏంటంటే, we have to build according to the word of God. దేవుని వాక్యము ద్వారా మనం నిర్మించుకునే వారిగా ఉండాలి. ఈరోజు చాలామంది యవనస్తుల జీవితాలను మనం చూస్తే వాళ్ళ నవ్వు అబద్ధం, వాళ్ళ సాక్ష్యం అబద్ధం, వాళ్ళ యొక్క పిలుపు అబద్ధం, వాళ్ళ యొక్క పేరు అబద్ధం, ఇవన్నీ కూడా వారి జీవితాన్ని అబద్ధం మీద నిర్మించుకునే వారిగా ఉంటున్నారు. కానీ జాగ్రత్త, దేవుని సేవకుడిగా ఒక మాట చెప్తున్నాను ఏంటంటే, నువ్వు ఏ జీవితం అయితే నిర్మించుకుంటావో ఈ అబద్ధపు జీవితాన్ని కనుక నువ్వు కొనసాగిస్తే అందులోనే నీ జీవితాంతం ఉండాల్సి వస్తుంది. సో జాగ్రత్తగా దేవుని దగ్గరికి వచ్చి నిజాయితీగా ఉన్న స్థితిని ఒప్పుకొని కనుక నీ జీవితాన్ని నిర్మించుకుంటే దేవాతి దేవుడు నీ జీవితాన్ని మరలా అందంగా తీర్చిదిద్దగలిగిన శక్తివంతుడు, సమర్థుడు. దేవునికి స్తోత్రం చెప్దామండి. బిగ్గరగా దేవునికి స్తోత్రం చెప్దాం. ఇవన్నీ కూడా ఎందుకు వీళ్ళు అబద్ధపు జీవితాన్ని ఎందుకు నిర్మించుకుంటారు అంటే, ఎక్కువగా ఇది యవనస్తుల్లో చూస్తూ ఉంటాం. ఎందుకు వారి జీవితాలని అబద్ధాలతో నిర్మించుకుంటారు అని అంటే, మనుషులను దయ పొందుకోవడం కోసం, లేదా మనుషులలో మంచి పేరు సంపాదించుకోవడం కోసం నిర్మించుకుంటూ ఉంటారు. గలతీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదో వచనంలో మనం చూడగలిగితే అక్కడ చెప్పబడుతున్న మాట, నేను ఇప్పుడు మనుషుల దయను సంపాదించుకొని చూచుచున్నానా, లేక దేవుని దయను సంపాదించుకొని చూచుచున్నానా? నేను మనుషులను సంతోషపెట్టగోరుచున్నానా? నేను ఎప్పటికీ మనుషులను సంతోషపెట్టువాడనైతే క్రీస్తు దాసుడను కాకపోదును. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే, మనం క్రీస్తు దాసులు అవ్వాలి అని అంటే మనుషులను సంతోషపెట్టేవారుగా కాకుండా దేవునిని సంతోషపరిచేవారిగా ఉండాలి. We are called to impress God, we are not called to impress people. మనం ఎప్పుడైతే దేవుని గురించి ఆలోచించి, if we keep our focus on the Christ, if we keep our focus on the cross, then we don't have to impress anybody here. కానీ చాలామంది యవనస్తులు, చాలామంది మన జీవితాల్లో చుట్టూ ఉన్నవారు ఏమనుకుంటారు, వాళ్ళు ఏమనుకుంటారు, నా సాక్ష్యం లేదంటే నేను ఈ స్థితిలో ఎక్కడ పడిపోయానంటే జనాలకు తెలిస్తే ఏమనుకుంటారు అని చెప్పి అబద్ధపు సాక్ష్యాలు, అబద్ధపు జీవితాలు, అబద్ధపు పిలుపులో లేదంటే అబద్ధపు పరిశుద్ధతలో జీవిస్తున్నారేమో. చాలామంది యవనస్తులు చెప్పే మాట ఏంటంటే, వారిలో ఇంకా ఎన్నో విధమైనటువంటి వ్యసనాల్లో వెళ్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా చక్కగా అవన్నీ కవర్ చేసుకొని చర్చ్కి వచ్చినప్పుడు మాత్రం అందంగా కనబడుతూ ఉంటారు. వాళ్ళ జీవితాలు చెప్పినప్పుడు నాకు అనిపిస్తూ ఉంటుంది, నిజాయితీగా వచ్చి దేవుని దగ్గర నిజంగానే చెప్పుకోవచ్చు కదా, ఎందుకు ఈ అబద్ధపు సాక్ష్యాలు ఇవన్నీ అంటే వారు చెప్పే మాట ఏంటంటే, జనాలందరూ నా గురించి ఏమనుకుంటారో అని. జనాలందరూ నీ గురించి ఏమనుకుంటారో ఆ కన్సర్న్ ఉంటే కనుక దేవుడు నీ గురించి ఏమనుకుంటున్నాడో అనే మైండ్ సెట్తో నువ్వు ఉన్నప్పుడు మాత్రమే నీ జీవితం అందంగా మారుతుంది. మనం బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే యాకోబు జీవితాన్ని చూస్తే ఆదికాండం ఇరవై ఏడో అధ్యాయం ఆదికాండం ఇరవై ఏడో అధ్యాయం పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు వచనాల వరకు మనం చూసినట్లయితే అక్కడ యాకోబు జీవితాన్ని మనం చూస్తాం. అతడు తన తండ్రి యొద్దకు వచ్చి నా తండ్రి అని పిలవగా అతడు ఏమి నా కుమారుడా, నీవెవరు అని అడిగాను. అందుకు యాకోబు, నేను ఏశావును, నీ జ్యేష్ఠ కుమారుడు, నీవు నాతో చెప్పిన ప్రకారం చేసి ఉన్నావు. నీవు నన్ను దీవించుటకై దయచేసి లేచి కూర్చునుడి, నేను వేటాడి తెచ్చినది తినమనెను. ఈ మాటలన్నీ ఇక్కడ చదివితే కనుక ఇరవై నాలుగో వచనం వరకు మనం చదువుగలి చదవగలిగితే ఇవన్నీ కూడా ఇక్కడ యాకోబు అబద్ధపు జీవితాన్ని నిర్మించుకున్నాడు. తన అన్న స్వాస్థ్యాన్ని దోచుకోవాలనుకుంటున్నాడు, తన అన్న గుర్తింపును దోచుకోవాలనుకుంటున్నాడు, అబద్ధం చెప్పి తన దీవెనలు పొందుకోవాలనుకుంటున్నాడు. యాకోబు అబద్ధపు జీవితాన్ని జీవించి లేదా అబద్ధము చెప్పి తన ఆశీర్వాదాలు సంపాదించుకొనినప్పటికీ కూడా తన జీవితంలో నెమ్మది లేకుండా తన ప్రాణాల కోసం పరిగెడుతూనే ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు నేను ఎందుకు చెప్తున్నానంటే, మొట్టమొదటిగా మనం మన జీవితాలని లేదా మన సాక్ష్యాలని మన యొక్క వ్యక్తిగత జీవితాలు అబద్ధాల మీద నిర్మించుకుంటే మన జీవితంలో ఎప్పటికీ కూడా నెమ్మది ఉండదు. నేను చెప్పిన మాట కాదండి, యాకోబు చెప్తున్న మాటే. యాకోబు జీవిత చరిత్ర అంతా చూడండి. అన్న దగ్గర నుంచి ఎట్లాగొట్లాగా ఇస్సాకు దగ్గర నుంచి ఆశీర్వాదాలన్నీ పొందుకున్నాడు. నేనే ఏశావుని అన్నాడు. అవన్నీ కూడా పొందుకొని, అంతేకాకుండా యాకోబు జీవితాన్ని మనం గమనించినట్లయితే తన జీవితం అంతా అబద్ధమే. ఏ విధంగా తండ్రిని మోసం చేశాడో, ఏ విధంగా తండ్రిని తానే ఏశావు అని చెప్పి అబద్ధం చెప్పాడో, అలా అబద్ధం చెప్పి తన జీవితాన్ని నిర్మించుకున్నాడు. కానీ తన జీవితంలో అబద్ధం చెప్పి ఆశీర్వాదాలు పొందుకున్నాడు. ఒక ఫేక్ టెస్టిమనీ అని చెప్పొచ్చు, లేదా ఫేక్ ఐడెంటిటీ వేసుకొని ఒక ఫేక్ గుర్తింపుతో ఆశీర్వాదాలను పొందుకున్నాడు. పొందుకున్నప్పటికీ కూడా తన జీవితంలో ఎప్పుడూ కూడా నెమ్మది లేని స్థితిని అనుభవించాడు. తన జీవితకాలం అంతా కూడా ఇప్పుడు ఆశీర్వాదాలన్నీ పొందుకున్న తర్వాత ఎప్పుడైతే ఏశావుకు తెలిసిందో, ఏశావు ప్రాణాలు తీయడానికి పరిగె పరిగెట్టిస్తున్నప్పుడు తన తల్లి చెప్తున్న మాట, నువ్వు ఎక్కడికన్నా పోయి తండ్రి తన కోపం చల్లారేదాకా నువ్వు దాక్కో అని చెప్పి చెప్తున్న మాట మనం చూస్తున్నాం. ఈ మాటలన్నీ ఎందుకు చెప్తున్నానంటే, నీవు గనక ఎప్పుడైతే నువ్వు నిజాయితీగా ఉన్న స్థితిని ఒప్పుకోకుండా ఒక అబద్ధపు ఐడెంటిటీతో, అబద్ధపు గుర్తింపుతో నీ జీవితాన్ని కట్టుకుంటావో ఖచ్చితంగా నీ జీవితంలో కూడా నెమ్మది అనేది ఉండదు. నీ జీవితంలో నెమ్మది ఉండాలి అని అంటే నీ ఉన్న స్థితిని ఒప్పుకున్న వారి జీవితంలోనే నెమ్మది కలుగుతుంది. అంతేకాకుండా యాకోబు జీవితాన్ని చూసుకుంటే కనుక తన పడిన కష్టానికి ఏ రోజు కూడా ప్రతిఫలం రాలా. ఇరవై సంవత్సరాలు కష్టపడ్డాడు. తనకంటే ముందు లాబానుని ముందు పెట్టుకొని కష్టపడ్డాడు. కష్ట ఎండనక వాననక కష్టపడ్డాడు, మంచులో కష్టపడ్డాడు. ఇన్ని సంవత్సరాలు కష్టపడినప్పటికీ కూడా తన ఆశించింది రాకపోగా తన కష్టానికి ప్రతిఫలం కూడా దక్కలేదు. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే, యవన జీవితంలో నిర్మించుకునేటప్పుడు ఒక ఫేక్ ఐడెంటిటీతో కానీ, ఒక ఫేక్ టెస్టిమనీతో కానీ, లేదంటే ఒక అబద్ధమైన పిలుపుతో కానీ మన జీవితాల్ని నిర్మించుకోకూడదు. యాకోబు అదే చేశాడు. అబద్ధముతో తన జీవితాన్ని నిర్మించుకున్నాడు, తన కష్టానికి ప్రతిఫలం రాలా. అబద్ధపు గుర్తింపుతో తన జీవితాన్ని నిర్మించుకోవాలనుకున్నాడు, తన గుర్తింపుకు తగిన ప్రతిఫలం రాలే రాకపోగా అన్ని విధమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నాడు. శాంతి లేనటువంటి స్థితిలో ఉన్నాడు, నెమ్మది లేనటువంటి స్థితిలో ఉన్నాడు. ఇరవై సంవత్సరాలు కష్టపడినప్పటికీ కూడా కుటుంబంలో కలహాలు, భార్యలతో కొట్లాట, పిల్లలతో ఇబ్బందులు, ఇవన్నీ చూసుకుంటే సంపద అయితే వచ్చింది, ఆశీర్వాదం అయితే వచ్చింది, కానీ ఏ రోజు కూడా సంతోషంగా నెమ్మదిగా లేడు. ఈరోజు చాలామంది యవనస్తుల జీవితాల్లో కూడా అదే విధంగా జరుగుతున్నాయి. యాకోబు జీవితం లాగానే తన హృదయంలో శాంతి, సమాధానం, నెమ్మది లేకుండా వాళ్ళ వేరే వాళ్ళని చూసి నేను అలా అవుదాము, వాళ్ళకలా పాడాలి, వీళ్ళకలా చెయ్యాలి, వీళ్ళకలా ఇది చేయాలి అని ఇతరులను గుర్తుపెట్టుకుంటూ, లేదంటే వాళ్ళ గుర్తింపుని వాళ్ళ మీద వేసుకుంటూ దేవుడు మిమ్మల్ని ఎందుకు నిర్మించాడు, ఎలాగ నిర్మించాడు అనే విషయాన్ని మర్చిపోతే కనుక మీ జీవితంలో శాంతి, సమాధానం, నెమ్మది ఎప్పటికీ రాదు. God has created you in a unique way. నీ వేలో నిన్ను క్రియేట్ చేశాడు. దేవుడు నిర్మించిన స్థితిలో ఆ గుర్తింపులో కనుక నువ్వు కొనసాగితే అప్పుడే నువ్వు ఆశీర్వాదం చూడగలవు. ఈరోజు చాలామంది యవనస్తులను చూడండి, వేరే వాళ్ళు ఆ షర్ట్ వేసుకున్నారు, నాకు అదే కావాలి, వాళ్ళు ఆ డ్యాన్స్ వేశారు, నేను అదే చేయాలి, వాళ్ళు అలా పాడుతున్నారు, నేను అలా పాడాలి. You keep on comparing yourself. నువ్వు ఎప్పుడైతే if you keep comparing yourself, నీ ఐడెంటిటీ వేరే వాళ్ళ గుర్తింపు నువ్వు పొందుకోవాలని ఆశపడతావో నీ హృదయంలో నెమ్మది ఉండదు. దేవుని సేవకుడిగా చెప్తున్న మాట ఏంటంటే, నీ హృదయంలో నెమ్మది కావాలి అంటే, నీ కష్టానికి తగిన ప్రతిఫలం నీ జీవితంలో రావాలి అని అంటే, నీ గుర్తింపు దేవునిలో ఉందని గుర్తెరిగి, దేవా నన్ను నువ్వు నిర్మించావు, నువ్వు ఏ విధంగా నన్ను నిర్మించావో ఆ విధంగా నేను జీవించాలని ఆశపడుతున్నాను అని చెప్పి నువ్వు నిజముగా నిజాయితీగా ఆయన దగ్గరికి వస్తే ఖచ్చితంగా నీ జీవితాన్ని అందంగా మారుస్తాడు. ఇలా యాకోబు జీవితాన్ని చూస్తే కనుక నెమ్మది లేని జీవితం, ప్రతిఫలం లేని జీవితం చూస్తాం. కానీ ఎప్పుడైతే నిజాయితీగా యాకోబు ఉన్న స్థితిని ఒప్పుకున్నాడో వెంటనే తన మార్పు మొదలైంది. ఆదికాండం చూద్దామండి ఒకసారి. ఆదికాండం ముప్పై రెండో అధ్యాయం ఇరవై ఏడో వచనం చూద్దాం. ఆయన నీ పేరేమని అడుగగా అతడు యాకోబు అని చెప్పాను. This one sentence change the life of Jacob. ఈ ఒక్క మాట యాకోబు జీవితాన్ని మార్చివేసింది. ఇక్కడ దేవుడు యాకోబుని పేరు అడగడానికి గల ఆంతర్యం ఏంటి అని అంటే, పేరు తెలియక అడగలేదండి, కానీ ఇప్పుడైనా ఒప్పుకుంటాడా లేదా అని. వెంటనే దేవుడు చెప్పి దేవుడికి చెప్పిన మాట ఏంటంటే, నేను యాకోబుని, మోసగాడిని అని ఎప్పుడైతే తన ఉన్న స్థితిని నిజాయితీగా ఒప్పుకున్నాడో అప్పుడే తన మార్పు మొదలైంది, అప్పుడే తన ఆశీర్వాదం మొదలైంది, ఒప్పుకోలు మొదలైంది. అప్పుడు ఎప్పుడైతే ఒప్పుకున్నాడో తన మార్పుకి అదే తొలిమెట్టయింది. ఈరోజు నీ జీవితంలో కూడా మార్పు కావాలి అని అంటే గనక నువ్వు కూడా ఒప్పుకునేవాడిగా ఉండాలి. యాకోబు ఏ రోజైతే దేవుని దగ్గరికి వచ్చి ప్రభువా నేను మోసగాడిని అని ఒప్పుకున్నాడో దేవాతి దేవుడు అతని పేరు మార్చి ఇజ్రాయేలు అని పేరు పెట్టెను అనే వాక్యాన్ని మనం చూస్తున్నామండి. ముప్పై రెండు ఇరవై ఎనిమిది వచనం చూద్దామండి. అప్పుడు ఆయన నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి గనుక ఇక మీదట నీ పేరు ఇజ్రాయేలే గాని యాకోబు అనబడదని చెప్పెను. దేవునికి స్తోత్రం చెప్దామండి. ఈ మాట మనం చదివినప్పుడు ఎప్పుడైతే యాకోబు నిజముగా ఉన్న స్థితిని నిజాయితీగా ఒప్పుకున్నాడో తన ఒప్పుకోలు ప్రారంభమైంది, తన మార్పుకి అది ప్రారంభమైంది. అంతేకాకుండా దేవునితో గెలిచినవాడు లేదంటే దేవునితో పోరాడి నిలిచినవాడు అనే మాటను మనం చూస్తున్నాం. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే యాకోబు జీవితంలో వచ్చిన విజయమే a restart in his life. మన జీవితంలో కూడా రావాలి అని అంటే we don't have to go after someone. నిజముగా ఉన్న స్థితిని దేవుని దగ్గర ఒప్పుకున్నట్లయితే ఏ స్థితిలో ఉంటావో ఆ స్థితిలో నువ్వు ప్రభువా నేను మోసగాడినే, ప్రభువా నేను వ్యసనపరుణ్ణే, ప్రభువా నేను ఇలా మోసం చేసిన వ్యక్తినే, వేరే వాళ్ళ గుర్తింపుతో బ్రతుకుతున్న వాడినే, ప్రభువా నాకు సాక్ష్యం లేని జీవితం, ప్రభువా పరిశుద్ధత లేని జీవితం, ప్రభువా ఈ స్థితిలో ఉన్నాను, ఈ స్థితిలో పడిపోయాను అని ఎంతమంది అయితే నిజాయితీగా ఒప్పుకుంటారో వాళ్ళ జీవితంలో దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. అప్పటి వరకు యాకోబు మోసగాడిగా పిలువబడ్డాడు, కానీ తర్వాత నుంచి ఎప్పుడైతే ఒప్పుకున్నాడో దేవుని కుమారుడిగా పిలువబడ్డాడు. ఎప్పుడైతే దేవుని దగ్గర ఒప్పుకున్నాడో ఫేక్ ఐడెంటిటీని విడిచిపెట్టాడు, దేవుడిచ్చిన ఐడెంటిటీలో నడిచాడు, దేవుడిచ్చిన గుర్తింపులో నడిచాడు, దేవుడిచ్చిన ఆశీర్వాదంలో నడిచాడు. ఈ ఉదయకాల సమయంలో ఇక్కడ కూడి ఉన్న ప్రతి ఒక్క యవన బిడ్డకి నేను చెప్తున్న మాట ఏంటంటే, మీ ఎవరో ఫేక్ ఐడెంటిటీలో నువ్వు నడవలసిన అవసరం లేదు. God has made you in a unique way. నీ గుర్తింపులో నడవండి. దేవుడు నీకు ఏ విధంగా అయితే గుర్తించాడో ఆ గుర్తింపులో నడవండి. నీవు దేవుని కుమారుడివి, దేవుని కుమార్తెవి అని గుర్తెరిగి ఆ గుర్తింపులో గనక నీవు నడవగలిగితే దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. How God gave a restart to Jacob, it's the same thing God is going to God is willing to give it to you. కానీ ఎప్పుడు ఆ జీవితాన్ని నీకు ఇస్తాడు అంటే నీ ఉన్న స్థితిని ఒప్పుకున్నప్పుడు మాత్రమే. దేవుడు నిన్ను ఆశీర్వదించడానికంటే ముందు నిజాయితీపరుడుగా మార్చాలని ఆశపడుతున్నాడు. దేవునికి స్తోత్రం చెప్దామని. ఈ ఉదయకాల సమయంలో దేవుని ఆశీర్వాదాలు కోరుకుంటున్న నీవు ముందుగా నేను నిజాయితీపరుడుగా మా మారాలి, ఉన్న స్థితిని ఒప్పుకుంటాను ప్రభువా అని ఎంతమంది అయితే దేవుని దగ్గరికి వస్తారో వారందరి జీవితాల్లో కూడా దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. బైబిల్ గ్రంథంలో దావీదు జీవితాన్ని చూస్తే దావీదు పాపము చేసి ఆ తప్పిదాన్ని బత్షెబాతో చేసిన పాపాన్ని కవర్ చేయడానికి మర్డర్ చేసిన తర్వాత కూడా ఇంకా ఆ పాపం చేసినప్పటికీ కూడా రాజ్యాన్ని ఏలుతున్నాడు, కీర్తనలు రాశాడు, ఇవన్నీ కూడా జరుగుతూనే ఉన్నాయి. ఇవన్నిటినీ కూడా నాతాను ప్రవక్త కన్ఫ్రంట్ చేయక ముందప్పటికీ కూడా కీర్తనలు రాశాడు, రాజ్యం ఏలుతున్నాడు, అంతా బాగానే ఉంది. కానీ తనలో దావీదులో నెమ్మది లేదు, శాంతి లేదు. కీర్తనలో ముప్పై నాలుగో వచనంలో చెప్తున్న మాట, నా ఎముకలు క్షీణించి ఉన్నాయి, నేను చేసిన తప్పు నా ముందున్నది అని చెప్పి బాధతో చెప్తున్న మాట, there are lot of young people in here. వాళ్ళు దాస్తున్న స్థితిని బట్టి, వాళ్ళు ఈ దాపరికమైన జీవితాల్లో జీవించడాన్ని బట్టి చాలామంది మనసులో బాధ, నెమ్మది లేని స్థితి. ఈ స్థితి ఎందుకనంటే అబద్ధము ద్వారా నీ జీవితాన్ని నిర్మించుకుంటున్నావేమో గమనించుకో. అబద్ధపు సాక్ష్యము నీ జీవితంలో ఉందేమో, లేదంటే అబద్ధపు పరిశుద్ధత, అందరికీ కనిపించే పరిశుద్ధత వేరు, నువ్వు నీ వ్యక్తిగత పరిశుద్ధత వేరు. అలాగా ఆ విధమైనటువంటి రెండు స్వభావాలు కలిగిన వ్యక్తిగా ఉంటున్నావేమో ఒక్కసారి నిన్ను నువ్వు పరిశీలన చేసుకో. ఎప్పుడైతే దావీదు తన తప్పు తెలుసుకున్నాడో, నాతాను ప్రవక్త వచ్చి దావీదుని కన్ఫ్రంట్ చేసినప్పుడు దావీదు వెంటనే ఆర్గ్యూ చేయలా. దావీదు నా తప్పు కాదు, ఇలా జరిగింది అలా జరిగిందని ఎక్స్ప్లెయిన్ చేయలా. ఉన్న స్థితిని ఒప్పుకున్నాడు. ఒక శుద్ధ హృదయాన్ని ప్రభువా నాకు ఇవ్వమని అడిగాడు. నా కళ్ళ ముందు నా పాపం కనబడుతుంది అని చెప్పి కన్నీటితో ప్రార్థ ప్రార్థించి ఉన్న స్థితిని ఒప్పుకున్నాడు. దేవుడు గొప్ప కార్యం చేసి he gave a restart. ఇక్కడున్న ప్రతి ఒక్క యవన బిడ్డకి, ఇక్కడ చూస్తున్న ప్రతి ఒక్క యవన బిడ్డకి చెప్తున్న మాట, నీ ఉన్న స్థితిలో నువ్వు వ్యసనాలతో ఉన్నా, పాపములో ఉన్నా, వ్యాధిలో ఉన్నా, ఇబ్బందిలో ఉన్నా, ఎక్కడున్నా నీ ఉన్న స్థితిని నిజాయితీగా దేవుని పాదాల దగ్గర పెట్టు. ఖచ్చితంగా దేవుడు నీ హృదయంలో గొప్ప కార్యం చేస్తాడు. ఈ ఉదయకాల సమయంలో ఎందరైతే ఇక్కడ కూడి ఉన్న వారందరిలో నిజాయితీగా నేను నిజముగా ఒప్పుకుంటున్నాను ప్రభువా అని ఆయన దగ్గరికి వస్తారు. ఇప్పటి వరకు ఫేక్ ఐడెంటిటీతో బలి బతికాను, ఇప్పటి వరకు అబద్ధ సాక్ష్యముతో బతికాను, ఇప్పటి వరకు ఫేక్ హోలీనెస్తో బతికాను, ఇప్పటి వరకు ఒక ఫేక్ కాలింగ్తో బతికాను, నేను ఒక అబద్ధమైన పిలుపుతో బతికాను అని అనుకుంటున్నారో, ఇదే మంచి తరుణం. Come to Christ. ఆయన పాదాల దగ్గరికి వచ్చి, ప్రభువా నా స్థితి ఇది, నేను ఈ పాపంలో ఉన్నాను, నన్ను రక్షించు, నేను చేసింది తప్పే, నీకు వ్యతిరేకంగా నేను తప్పు చేశాను, నీకు వ్యతిరేకంగా నేను ఇబ్బంది పెట్టాను, నీకు వ్యతిరేకంగా నేను వ్యవహరించాను, ఇంతమందిని ఇబ్బంది పెట్టాను, నన్ను క్షమించు అని ఎంతమంది అయితే నిజాయితీగా ఆయన సన్నిధికి వచ్చి ఒప్పుకుంటారో, ఒప్పుకోవడానికి వచ్చిన ప్రతి ఒక్కరి జీవితాల్లో కూడా దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. యాకోబు ఒప్పుకున్నాడు, దేవుని బిడ్డగా మారాడు. దావీదు ఒప్పుకున్నాడు, దేవుడు గొప్పగా దీవించాడు. ఈరోజు నీ ఒప్పుకోలు నీ మార్పుకి కారణం అవ్వాలి. అంతేకాకుండా దేవుడు నిన్ను ఆశీర్వదించడానికంటే ముందు నిన్ను నిజాయితీ పరుడుగా దీవించాలని ఆశపడుతున్నాడు. నేను నిజాయితీ పరుడుగా ఉండాలని ఆశపడిన ప్రతి ఒక్కరి జీవితంలో దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. అట్టి కృప దేవుడు మీ అందరికీ దయచేసి నడిపించునుగాక. ఆమేన్. పరిశుద్ధ ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, మీ బంగారు పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రములయ్యా. ఈ సమయంలో ప్రభువా, ఎవరైతే తన పాపములను ఒప్పుకొని మీ దగ్గరికి వచ్చారో వారందరినీ జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాను ప్రభువా. ఉన్న స్థితిలో నిజాయితీగా ఉన్న స్థితిని ఒప్పుకుంటున్నాను ప్రభువా, సహాయం చేయండి. మీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఇప్పటి వరకు హేయమైన క్రియలు చేస్తూ, అవిధేయమైన క్రియలు చేస్తూ దూరంగా ఉన్నాను, కానీ ఎంతోమందిని ఇబ్బంది పెడుతూ ఆ ఇబ్బంది ఆ తప్పులన్నింటినీ కవర్ చేసుకుంటూ వచ్చాను. కానీ ఈ క్షణమైతే నీ వాక్యం వినిన నేను నా హృదయాన్ని మీకు ఇవ్వాలని ఆశపడుతున్నాను.
నా దృష్టి నీ మీద పెట్టాలని ఆశపడుతున్నాను ప్రభువా. చుట్టూ ఉన్నవారు ఏమనుకుంటారో అని కాదు, కానీ నా జీవితంలో నీవేమనుకుంటావో అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేసుకోవడానికి సహాయం చేయండి. మీ కృపలో వర్ధిల్లింప చేయండి. ఆ తీర్మానం తీసుకున్న ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకొని మీరే ఫలింప చేయమని అడుగుతున్నాను తండ్రి. మీ రాకడ పర్యంతము ప్రతి ఒక్క బిడ్డని, ఇక్కడ కూడి ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మీ కృపలో వర్ధిల్లింప చేయమని యేసు అతి పరిశుద్ధమైన నామమున ప్రార్థించి అడుగుతున్నాం మా పరమ తండ్రి. ఆమేన్.